హలో హాయ్ అండి. ఈరోజు ఉప్పు పల్లీలను అయితే చూపించబోతున్నాను. మేము చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరం స్కూల్కి వెళ్ళేటప్పుడు వీధి వీధుల్లో గంట కొట్టుకుంటూ ఉప్పు పల్లీలు అయితే అమ్మేవాళ్ళు. మేము మా ఫ్రెండ్స్ అందరం కొనుక్కొని తినేవాళ్ళం. ఎంత తిన్నా కూడా కడుపు నిండలేని పరిస్థితి అప్పట్లో. కాబట్టి ఇప్పుడైతే మనం ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ ఐటెంకి లేదంటే ట్రైన్ జర్నీ, బస్ జర్నీలో కూడా ఈ టైంపాస్ స్నాక్స్ని అయితే తీసుకెళ్ళచ్చు. డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే కలర్, అదే టేస్ట్. ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత పల్లీలకు కొద్దిగా సాల్ట్ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో వాటర్ మరుగుతున్నప్పుడు పల్లీలను 50% ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి క్లాత్లో ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఒక 20 మినిట్స్ మరికొద్దిగా సాల్ట్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక నల్ల కడాయిలో పావు కేజీ అంత ఉప్పు వేసి, ఉప్పు బాగా హై హీట్ అయిన తర్వాత పల్లీలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుతూనే, హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి మంటని కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి రోస్ట్ అయిపోతాయి. ఎంతో టేస్టీగా ఉప్పు పల్లీలు రెడీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.